ఉద్యోగార్థులు వెంటనే రిక్రూట్మెంట్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. మరీ ముఖ్యంగా మీరు నేరుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేసే అవకాశం ఉంది. పదో తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులు కూడా రిక్రూట్మెంట్ ప్రక్రియకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియను ఇండియా పోస్ట్ అమలు చేస్తోంది. ఆసక్తికరంగా దాదాపు ముప్పై ఐదు వేల పోస్టులకు ఈ రిక్రూట్మెంట్ జరుగుతోంది. ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. India post G D S online dot gov dot in వెబ్సైట్ను సందర్శించడం ద్వారా మీరు రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం దరఖాస్తు చేసుకోవాలి. రిక్రూట్మెంట్కు సంబంధించిన సమాచారం కూడా ఈ సైట్లో అందుబాటులో ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ కోసం వయస్సు షరతు వర్తించబడింది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వయస్సు గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం వంద రూపాయల ఫీజు చెల్లించాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.